నమస్కారం, V S three sixty nine T V news కి స్వాగతం.
ఆత్మకూర్ పట్టణ మరియు పరిసర ప్రాంతాల ప్రజలకు గొప్ప శుభవార్త. ఇప్పుడు మన ఆత్మకూరు పట్టణంలోని రఘునాథ్ సెంటర్ నందుగల ఆల్ ఈజ్ వెల్ క్లినిక్ నందు ప్రతిరోజు స్పెషలిస్ట్ డాక్టర్లు వైద్య సేవలు అందిస్తున్నారు. అత్యవసర కేసులు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అన్ని వేళలా చూడబడును. ఆల్ ఈజ్ వెల్ క్లినిక్ నందు doctor Sindhu Priya M B B S D N B O B G గారు వైద్య సేవలు అందిస్తున్నారు. డాక్టర్ గారి ప్రత్యేకతలు: గర్భిణీ స్త్రీ వ్యాధులు మరియు సంతాన సాఫల్య వైద్య నిపుణులు. మా క్లినిక్ నందు ప్రతిరోజు సాధారణ కాన్పులు, కష్టమైన కాన్పులు, సిజేరియన్లు, కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు, గర్భసంచి ఆపరేషన్లు చేయబడును. మరియు నీటి బుడగలు, పీసీఓడి, నెలసరి సమస్యలు, తెల్లమైల సమస్యలు, అధిక రక్తస్రావం, గర్భకోశ సమస్యలు, రక్తహీనత, ఉమ్మనీరు తగ్గడం, బీపీ, షుగర్ కలిగిన గర్భిణీ స్త్రీలకు, కవల పిల్లలు కలిగిన గర్భిణీ స్త్రీలకు ప్రత్యేక చికిత్స చేయబడును. సంతానం లేని దంపతులకు అత్యున్నతమైన వైద్య సేవలు అందించబడును. డాక్టర్ సింధు ప్రియ గారిని సంప్రదించు వేళలు ప్రతిరోజు మధ్యాహ్నం మూడు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు. మా cell number eight one four eight one zero three two double three. అలాగే doctor Upendra M B B S D A emergency physician మరియు అనస్థీషియస్ట్ గారు వైద్య సేవలు అందిస్తున్నారు. డాక్టర్ గారి ప్రత్యేకతలు: రోడ్డు ప్రమాదాలు, పురుగుల మందు త్రాగడం, బీపీ, షుగర్, థైరాయిడ్, రక్తహీనత, నరాల సమస్యలు, మైగ్రేన్ తలనొప్పి, గ్యాస్ట్రిక్ సమస్యలు, పసిరికలు మరియు అన్ని రకాల విషజ్వరాలకు వైద్య సేవలందిస్తున్నారు. అలాగే మూత్ర సంబంధిత సమస్యలు, ఆయాసం, గుండె నొప్పి, పక్షవాతం, కీళ్ల నొప్పులు మరియు కడుపు నొప్పి వంటి అన్ని రకాల సమస్యలకు ప్రత్యేక చికిత్స అందించబడును. అత్యవసర కేసులు అన్ని వేళలా ప్రతిరోజు చూడబడును. డాక్టర్ గారిని సంప్రదించు వేళలు ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు. మా చిరునామా ఆల్ ఈజ్ వెల్ clinic, Raghunath theatre centre, K G road, Atmakur. O P కొరకు సంప్రదించవలసిన cell number eight one four eight one zero three two double three. Atmakur పట్టణ మరియు పరిసర ప్రాంతాల ప్రజలకు గొప్ప శుభవార్త. ఇప్పుడు మన ఆత్మకూరు పట్టణంలోని రఘునాథ్ సెంటర్ నందుగల ఆల్ ఈజ్ వెల్ క్లినిక్ నందు ప్రతిరోజు స్పెషలిస్ట్ డాక్టర్లు వైద్య సేవలు అందిస్తున్నారు. అత్యవసర కేసులు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అన్ని వేళలా చూడబడును. ఆల్ ఈజ్ వెల్ క్లినిక్ నందు doctor Sindhu Priya M B B S D N B O B G గారు వైద్య సేవలు అందిస్తున్నారు. డాక్టర్ గారి ప్రత్యేకతలు: గర్భిణీ స్త్రీ వ్యాధులు మరియు సంతాన సాఫల్య వైద్య నిపుణులు. మా క్లినిక్ నందు ప్రతిరోజు సాధారణ కాన్పులు, కష్టమైన కాన్పులు, సిజేరియన్లు, కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు, గర్భసంచి ఆపరేషన్లు చేయబడును. మరియు నీటి బుడగలు, పీసీఓడి, నెలసరి సమస్యలు, తెల్లమైల సమస్యలు, అధిక రక్తస్రావం, గర్భకోశ సమస్యలు, రక్తహీనత, ఉమ్మనీరు తగ్గడం, బీపీ, షుగర్ కలిగిన గర్భిణీ స్త్రీలకు, కవల పిల్లలు కలిగిన గర్భిణీ స్త్రీలకు ప్రత్యేక చికిత్స చేయబడును. సంతానం లేని దంపతులకు అత్యున్నతమైన వైద్య సేవలు అందించబడును. డాక్టర్ సింధు ప్రియ గారిని సంప్రదించు వేళలు ప్రతిరోజు మధ్యాహ్నం మూడు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు. మా cell number eight one four eight one zero three two double three. అలాగే doctor Upendra M B B S D A emergency physician మరియు అనెస్థీషియస్ట్ గారు వైద్య సేవలు అందిస్తున్నారు. డాక్టర్ గారి ప్రత్యేకతలు: రోడ్డు ప్రమాదాలు, పురుగుల మందు త్రాగడం, బీపీ, షుగర్, థైరాయిడ్, రక్తహీనత, నరాల సమస్యలు, మైగ్రేన్ తలనొప్పి, గ్యాస్ట్రిక్ సమస్యలు, పసిరికలు మరియు అన్ని రకాల విషజ్వరాలకు వైద్య సేవలందిస్తున్నారు. అలాగే మూత్ర సంబంధిత సమస్యలు, ఆయాసం, గుండె నొప్పి, పక్షవాతం, కీళ్ల నొప్పులు మరియు కడుపు నొప్పి వంటి అన్ని రకాల సమస్యలకు ప్రత్యేక చికిత్స అందించబడును. అత్యవసర కేసులు అన్ని వేళలా ప్రతిరోజు చూడబడును. డాక్టర్ గారిని సంప్రదించు వేళలు ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు. మా చిరునామా ఆల్ ఈజ్ వెల్ clinic, Raghunath theatre centre, K G road, Atmakur. O P కొరకు సంప్రదించవలసిన cell number eight one four eight one zero three two double three.